ఇప్పుడే అందిన వార్త, వల్లభనేని వంశీకి సీరియస్, హుటాహుటిన ఆసుపత్రికి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తీవ్ర అస్వస్థకు గురయ్యారు. పలు కేసుల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వంశీ కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అయితే కోర్టుకు హాజరైన సమయంలోనూ నీరసంగా కనిపించారు. శ్వాస సంబంధించిన సమస్యలు ఈ మధ్య కాలంలో మరింత తీవ్రం అయ్యాయి. దీంతో మెరుగైన చికిత్స కోసం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే అక్కడ వంశీని పరామర్శించేందుకు ఆయన సతీమణి రాగా పోలీసులు అడ్డుకున్నారు. వల్లభనేని వంశీ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. చాలా రోజులుగా శ్వాసకు సంబంధించిన సమస్యతో ఇబ్బంది పడుతున్న వంశీ చికిత్స అందించారు. అయితే ఈ మధ్య ఆ సమస్య మరింత తీవ్రం కావడంతో జైలు అధికారులు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న వంశీని హుటాహుటిన వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు వైద్యుల పర్యవేక్షణలో ఉన్న తర్వాత ఆయన్ను తిరిగి జైలుకు తరలించారు. తాజాగా మరోసారి అనారోగ్య సమస్యలతో వంశీని గుంటూరు జీజీహెచ్కు తరలించారు. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వంశీని కోర్టు అనుమతితో పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. అయితే కస్టడీ సమయంలో వంశీ తీవ్ర అస్వస్థతకు గురవడంతో వెంటనే కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులతో మాజీ ఎమ్మెల్యేకు చికిత్స అందజేశారు. కానీ మెరుగైన వైద్యం కోసం వైద్యుల సూచన మేరకు వంశీని గుంటూరు జీజీహెచ్కు పోలీసులు తరలించారు. అయితే జీజీహెచ్లో వంశీకి వైద్య చికిత్సలు అందజేస్తున్నారు. కాగా జైలులో శ్వాస సంబంధించిన సమస్యతో బాధపడుతున్న విషయాన్ని న్యాయాధికారికి వంశీ వివరించారు. దీంతో వైద్యం అందించాల్సిందిగా న్యాయాధికారి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. వంశీని ఆసుపత్రి లోపలికి తరలించిన తర్వాత జీజీహెచ్ ప్రధాన గేట్ను పోలీసులు మూసివేశారు. వంశీని పరామర్శించేందుకు వచ్చిన ఆయన సతీమణిని కూడా పోలీసులు అడ్డుకోవడంతో కొంతసేపు తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.